పత్రికా విలేకరులకి, గౌరవ ఎంపీడీఓ గారి బంధుమిత్రులకి,
సార్ పైన చూడండి సార్. సార్ ఎంపీడీ గారు సార్, సార్ పైన
ఫోన్లోనే ఆ సలహా ఇవ్వటం, ఈ సలహా ఇవ్వటం, ఇది చేయటం, అది చేయటం, అంత డెడికేటెడ్ పర్సన్ అనమాట. నాకు తెలిసి నేను ఎప్పుడు నా లైఫ్లో, నాకు కూడా 35 ఇయర్స్ సర్వీస్ ఉంది. I never seen such type of person అనమాట. ఇక వారి గురించి ఎంత చెప్పినా తక్కువే పని విషయంలో. ఈ సందర్భంగా నేను ఒకటి మేడం గారికి చెప్తున్నా, కొద్ది రోజులు జాగ్రత్తగా సార్ని కొంచెము అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే బాగా పని విషయంలో పడిపోయి ఉన్నాడు. కొంచెం అటు ఇటు మాట్లాడుతూ అందరూ ఆయన వేరే విధంగా డైవర్ట్ కాకుండా చూసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా వారి సతీమణి గారికి శాల్వా కప్పి సన్మానం చేయవలసిందిగా సుభాష్ని మరియు ఇతర కార్యదర్శుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్ లేండి సార్, పైకి లేండి సార్. అమ్మా పైకి లేండి సార్, లేండి సార్.
మా అందరు రండి.
ఇదే సార్కి లేదు సన్మానం. ఉండండి, హోల్ పెడతారు సార్. ఏంటి సార్? ఓకే, మళ్ళీ ప్రత్యేకంగా పిలవాలి మిమ్మల్ని. బొకే ఇవ్వండి సార్, బొకే ఇవ్వండి, బొకే ఇవ్వండి, బొకే బొకే బొకే.
సార్ చూడండి.
సుధా వెనక్కి తెచ్చి అందరూ
చేయటం మటుకు రాజా.
మా ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా, ఇటు నా చూడండి అమ్మా, మా చూడండి. ఓకే.
సార్ ముందరకు రండి సార్, అందరూ ఇలా చూడండి.
హ్యాపీ రిటైర్మెంట్ ఫంక్షన్కి మన ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. ఆయన ఎప్పుడు నిండు నూరేళ్ళ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని సభాముఖంగా సిబ్బందికి.
ఎలక్షన్ పని ఉంటుంది, రిమైనింగ్ పని మళ్ళీ ఉంటుంది. కాబట్టి ఆ లోపల మీ సచివాలయానికి సంబంధించి మనం ఏం చేసాం ఇప్పటి వరకు అనేది ఒకసారి చూసుకుంటా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్ అయిపోతేనే వచ్చిన ట్రాన్స్ఫర్స్ వస్తాయో, మళ్ళీ గవర్నమెంట్ మారుతారు, గవర్నమెంట్ ఉన్నా కూడా గవర్నమెంట్ మారినా కూడా మనం చేసే పని, మనం ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనం చేసే పనిని బాగా ఆకలింపు చేసుకొని పని మీద ధ్యాస పెట్టి 10 నిమిషాలు అయ్యే పనిని 2 నిమిషాలు చేసేవచ్చు. దాని మీద కాన్సన్ట్రేషన్ లేకపోతే అది నలగతానే ఉంటుంది, పైనుంచి మనల్ని అడగతానే ఉంటారు. సో ఇప్పటి వరకు మన మండలంలో పై అధికారి మిమ్మల్ని అడిగిచ్చేయాల్సినంత అవసరం రాలేదు. ఏది వచ్చినా కూడా నేను పై అధికారులతో నేనే డైరెక్ట్గా మాట్లాడాను, నేనే ఇది చేశాను. ఇప్పుడు సెల్ఫ్ సిఓ గారు కూడా ఇప్పుడే ఫోన్ చేసింది ఆమె, నేను రాలేకపోతే మన జడ్పీ సిఓ గారు సుశీలమ్మ గారు, పోయినసారి మనం మీ సచివాలయం ఎగ్జామ్స్ జరిపాం. ఆ మేడం గారు ఇప్పుడు నేను రాలేకపోతున్నాను చెప్పి ఏమనుకోవద్దు, మనం కూడా రాలేకపోయినా నేను వస్తే మనం ఒక విధంగా ఉంటుంది. డెఫినెట్గా.